మేడ్చల్ జిల్లా జవహర్ నగర్ కార్పొరేషన్ పరిధిలోని ఇరవై ఏడవ వార్డులో చేపడుతున్న పలు అభివృద్ధి పనులను మేడ్చల్ నియోజకవర్గ టీఆర్ఎస్ పార్టీ ఇన్ఛార్జ్ మంత్రి మల్లారెడ్డి తనయుడు మహేందర్ రెడ్డి ఆదివారం ప్రారంభించి పార్టీ సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ సందర్భంగా మహేందర్ రెడ్డి మాట్లాడుతూ జవహర్ నగర్ కార్పొరేషన్ ను అన్ని విధాలుగా అభివృద్ధి పరిచేందుకు మంత్రి మల్లారెడ్డి ప్రత్యేక దృష్టి సారించారన్నారు. స్థానిక కార్పొరేటర్లు ఎల్లవేళలా ప్రజలకు అందుబాటులో ఉండి సేవలు అందించాలన్నారు. ప్రస్తుతం చేపడుతున్న పార్టీ సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని విజయవంతంగా చేపట్టి అత్యధిక సభ్యత్వాన్ని నమోదు చేయించాలని కోరారు. ఈ కార్యక్రమంలో మేయర్ మేకల కావ్య, డిప్యూటీ మేయర్ రెడ్డిశెట్టి శ్రీనివాస్, పార్టీ అధ్యక్షుడు కొండల్, కార్పొరేటర్లు, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
నగర్లో ట్వంటీ సెవెన్ డివిజన్లో పెద్ద ఎత్తున రోడ్లు సొంత నిధులతో నాలుగున్నర లక్షలు పెట్టి సొంత నిధులు అందరూ వేసుకొని పెద్ద ఎత్తున రోడ్లు, డ్రైనేజ్ నిర్మాణం చేసుకున్నారు. దానికి ప్రత్యేక ధన్యవాదాలు. Thank you.
Mahindra నాయకత్వం, మహేంద్ర నాయకత్వం, మహేంద్ర నాయకత్వం.